హలో హాయ్ దోస్తులు, చూస్తుర్రా? మనం ఇప్పుడు రెడ్ ఫోర్ట్కి వచ్చాము. ఈ రెడ్ ఫోర్ట్ న్యూఢిల్లీలో ఉంది. ఇక్కడ వెనక కనిపిస్తుందా, అక్కడ జెండా ఉంటుంది. ఆ జెండాను ఎగరడం జరుగుతుంది. మన రెడ్ ఫోర్ట్ ఎంట్రన్స్ ఎలా ఉందో చూడండి. ఇప్పుడు లోపలికి వచ్చాము. లోపల ఎంటర్ అయిన తర్వాత ఎంట్రన్స్లో ఇక్కడ మొత్తం షాప్స్తో ఉంటుంది. మన టెంపుల్స్ దగ్గరికి వెళ్తే ఎలా ఉంటుందో ఇక్కడ కూడా లోపల అలా ఉంటాయి. చీప్ అండ్ బెస్ట్లో బాగుంటాయి. ప్రతి ఒక్కరు ఢిల్లీ వెళ్తే ఖచ్చితంగా చూడదగ్గ ప్రాంతం, ప్లేస్. సో ప్రతి ఒక్కరూ ఢిల్లీ వెళ్ళినప్పుడు రెడ్ ఫోర్ట్కు పోవాలని చూస్తుర్రా ఎలా ఉందో. ఇలా చాలా ప్లేస్ ఉంటుంది. న్యూఢిల్లీలో ఇంత ప్లేస్ ఉందంటే అద్భుతం కదా. ఇట్లా వెళ్తూ ఉంటే చాలా లాంగ్ ఉంటుంది. చిన్న చిన్న కోటలు. నేను న్యూఢిల్లీకి వెళ్ళడం థర్డ్ టైం. 2 టైమ్స్ వెళ్ళాను రెడ్ ఫోర్ట్ లోపలికి. వన్ టైం ఏమో బయటకు వెళ్ళి ఫొటోస్ దిగి వెళ్ళిపోయాం పోయిన ఇయర్. ఫస్ట్ వచ్చినప్పుడు లోపలికి వెళ్ళాం. చాలా విశాలంగా ఉంటుంది, పీస్ఫుల్గా. ఇందులోకి ఎంట్రన్స్కి 40 రూపీస్ ఈచ్ వన్. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఇప్పుడు అక్కడ ముందు రిపేర్ జరుగుతుందనా లేకుంటే సంథింగ్ మన ప్రాబ్లమ్స్ అవుతున్నాయనా కానీ రెండో గేట్ నుంచి ఇక్కడ వరకు రావాలి. ఇక్కడ రావాలంటే ఆటోలో ఈచ్ వన్ 10 రూపీస్ తీసుకొని అప్ అండ్ డౌన్ వాళ్ళు దింపుతున్నారు.